టాపిక్స్ ఫ్రెండ్స్, నా టాపిక్స్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వేరే వేరే రిక్వెస్ట్ స్టేట్స్ అంటే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన మీరు క్లిక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసిన వీడియోస్ మీకు వరకు చేరుతాయి. ప్లీజ్ లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి టాపిక్స్ తో ముందుకు వెళ్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ రోజు టాపిక్ వచ్చేసి అత్తింటి కోడలు. అత్తింటి కోడలు అంటే కొత్తగా చాలా మందికి మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకి అందరికి ఒకేలా ఉండాలని ఉండదు. ఒక అత్తగారు మంచిగా ఉంటారు, ప్రతి అత్తగారు ఏం కదా, తుమ్మినా దొక్కినా ఎదురొచ్చినా ఏమొచ్చినా కానీ ఏదైనా జరగడానికి జరిగిందనుకో, పెళ్ళైన కాడ నుంచి మనం వెళ్ళినప్పుడు మన వల్లే గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అనేసి ఎన్నో మాటలు పడతారు. మన ఇద్దరు బిడ్డలు పెళ్ళయ్యే వరకు ఏదో టార్చర్ పడతారు. అది నేను అనిపించాను, మీరు అనిపించారు, తరతరాలు కూడా అనుభవిస్తారు. మన చేతిలోంచి గ్లాసు జారిపోయినా కానీ మనం కావాలనే పలగొట్టేస్తాము అంటారు. ఒక కుక్క చచ్చిపోయినా మన వల్లే, మన వచ్చిన వాళ్ళే చచ్చిపోయింది అంటారు. ఒక కోడి చచ్చిపోయినా మన వాళ్ళే ఒక కుక్క చచ్చిపోయినా, ఒక కోడి చచ్చిపోయినా మన వల్లే చచ్చిపోయింది అంటారు. ఒకప్పుడు వాళ్ళు కోడళ్ళని వాళ్ళు మర్చిపోతారు. మనం మన వాళ్ళ పిల్లలాగే మనం వాళ్ళ పిల్లలు అనుకోరో ఏంటో. చాలా మంది, నేను చాలా మందిని చూసాను. మనం వెళ్ళిన వల్ల వాళ్ళ సంసారం ఎందుకు నాశనం అయిపోతుంది? అది దేవుడు ఇక్కడ రాసి పెట్టున్న రాతలోనే ఉంటుంది కదా, కరెక్టా ఫ్రెండ్? దేవుడు ఎవరిని ఎలా మార్చాలో అది దేవుడికి తెలుసు. దేవుడు చేసిన మన దేవుడు మనల్ని చేసిన బొమ్మలు అతను అలా ఎలా ఆడిస్తే అలాగే ఆడిస్తాడు. మన చేతిలో ఎలా పన్నాళ్ళ ఇంటికి కోడలికి వెళ్ళాలని మనకు తెలుసా? వాళ్ళ దేవుడు పంపిస్తేనే కదా మనం వెళ్తాం. అలా పిల్లలాగా మనం కదా, అలా పిల్లలు కూడా వాళ్ళ అత్తగారు టార్చర్ చేస్తారు. అలాగే మన అత్తగారు మనం టార్చర్ చేస్తారు. చాలా మంది ఇప్పటికీ మూఢనమ్మకాలు ఇవన్నీ పెట్టుకుని జాతకాలు ఇవన్నీ, జాతకాల్లోని ఏముండదు, మూడు ఉండొచ్చు, మూడు నమ్మకం ఉండొచ్చు, ఉండకూడదని నేనంటే, కానీ మరీ మూడు నమ్మకంతో చాలా మంది చాలా మనుషులు బాధపడేలాగా మనం వెళ్ళగానే ఆ ఇంట్లో మన కాలు పెట్టగానే నష్టం వస్తుందా? అదే 10,000 పోతే మనమే మన వెళ్ళిన వల్ల 10,000 పోయిందా? ఏంటో లోకం. నేనే కదా ఎవరైనా అంటే ఆలోచించి ఒక మనసు మీద నిందేసేటప్పుడు ఒక ఆడపిల్ల మీద నిందేయడం చాలా తప్పు ఫ్రెండ్స్. వాళ్ళ అబ్బాయిని అంటే ఊరుకుంటారా? మీరు వచ్చిన వాళ్ళు ఇలా అయిందని అలా అనుకుంటే మనం చెప్పు తీసుకొని మనల్నే తంతారు. ఎందుకు ఆలోచించరు పెద్దవాళ్ళు? నలుగురు ఏం లేదు ఫ్రెండ్స్, ఊళ్ళ సైడ్ అయితే నలుగురు అమ్మాకులు మన ఈ సిటీలో అయితే మన పని మనం చేసుకుందాం, కానీ ఊరు సైడ్ పొద్దున వ్యవసాయానికి వెళ్తే ఊర్లో ఉంటారు కదా అమ్మాకులు. ఇంకా వాళ్ళ కోడలు ఇలాగే, వీళ్ళ కోడలు ఇలాగే, వాళ్ళ కోడలు వచ్చినందుకు ఇలాగే, మీ కోడలు వచ్చినందుకు ఇలాగేనని అలాగే సొల్లు చెప్పుకుంటూ ఉంటారు అమ్మకులు. ముచ్చట మూడు గుండ్లన్నా నిలుస్తాయి అంటారు కదా, మూడు సికల ఎంటుకలు నిలవకు గొడవలు వస్తాయి అంటారు. ఇదంతా కరెక్టా రాంగ్ అనేది మీకే తెలియాలి. నేను నేను చాలా మందిని చూసాను. ఒక ఇంటి కోడలు వెళ్ళింది అనుకో, బాగా కోడలు మన ముందులేమో మంచి తెల్ల కోడలు అంటారు, మీ కోడలే తమ అలా ఉంది, మనుషుల్నే పలకరించదు అని అంటారు. మళ్ళీ మీ అత్తగారు ఏంటి అలా అంటుంది, మీ అత్తగారు మంచిది కాదని చెప్తున్నారు అని మన దగ్గర మనకి సాడీలు చెప్పి మనకి గొడవలు పెడతారు. మనకి వాళ్ళకి గొడవలు వస్తే వాళ్ళకి ఏంటి, వాళ్ళ కోడలు వచ్చినప్పుడు వాళ్ళ గుద్దలు కడుక్కోలేరు కానీ మనం గుద్ద కడుగుతామని అనే రకాలు ఉంటారు చాలా మంది. నేను చాలా మందిని చూశాను, ఫేస్ చేశాను. అందుకే ఈ రోజు ఈ టాపిక్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ టాపిక్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.